దేవుని చేత యేసుక్రీస్తు ప్రభువువారు నియమింపబడ్డాడు, దేవుని చేత యేసుక్రీస్తు ప్రభువువారు పంపబడ్డాడు అని చూసాము. దేవుని చేత నేర్చుకున్నాడు, సమస్తం నేర్చుకున్నాడు యేసుక్రీస్తు ప్రభువువారు అని చూసాము. సర్వశక్తిమంతుడు సర్వోన్నతుడైనటువంటి దేవదేవునికి క్రీస్తు పేరిటనే స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అదేవిధంగా ఆయన మాటలు విని విన్న మాటలను హృదయంలో పదిలపరుచుకుని నేర్చుకుని వాటి ప్రకారంగా బ్రతకాలి అనే ఆలోచన కలిగి వచ్చి కూర్చున్న మీ అందరికీ కూడా క్రీస్తు పేరిటనే శుభములు, వందనాలు తెలియజేస్తాను. మనం ఆల్రెడీ మాట్లాడుతున్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువువారు దేవునితో సమానుడా అనే టైటిల్ మీద ఇప్పటికే రెండు పాటలు మనం మాట్లాడేశాము. ఇది మూడో పార్టు. ఇందులో కొన్ని పాయింట్లు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా దేవుడు అలిసిపోడు, అలయడు అనే విషయం చూద్దాం. యెషయా గ్రంథం నలభై అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం, నీకు తెలియలేదా, నీవు వినలేదా? భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు అలయడు. ఆయన సొమ్మసిల్లడు అలయడు. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. ఆయన బలహీనుడు కాదు, ఆయన సొమ్మసిల్లడు, ఆయన అలసిపోడు. పైగా అలసిపోయే వారికి బలమిచ్చేవాడు, సొమ్మసిల్లే వారిని బలమిచ్చువాడు, బలము లేనటువంటి వారికి బలమిచ్చువాడు దేవుడు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి విషయం అయితే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఆరో వచనం ఒక మాట చూద్దాం. ఐదు ఆరు రెండు వచనాలు. యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుఖారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతినే అలసియున్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు అలసిపోయినట్టుగా మనకు బైబిల్ చెప్తుంది. కాబట్టి దేవుడు అలయడు, యేసు ప్రభు అలసిపోయాడు అని మనకు బైబిలే సెలవిస్తుంది. కాబట్టి ఈ అంశాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే ఈ అంశాన్ని బట్టి కూడా, ఈ విషయాన్ని బట్టి కూడా దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునితో సమానుడు కాదు అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. ఇంకొక విషయం, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునితో సమానుడు కాడు అని చెప్పడానికి యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని చేత నియమింపబడిన వాడుగా బైబిల్ మనకు తెలియజేస్తుంది. యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని చేత నియమింపబడిన వాడుగా చూద్దాం. ఒకసారి కొన్ని విషయాలు చూద్దాం. అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై ఆరు వచనంలో, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పారు. అంటే యేసుని క్రీస్తుగాను ప్రభువుగాను నియమించింది ఎవరు అని అంటే దేవుడు. దేవుని చేత నియమింపబడిన యేసుక్రీస్తు ప్రభుల వారు దేవునితో సమానుడు ఎట్లవుతాడు? ఆలోచన చేయాలి. తర్వాత పదో అధ్యాయం అపోస్తుల కార్యములు నలభై రెండో వచనం, ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించిన వాడు ఈయనే అని ఎవరి గురించి మాట్లాడుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మాట్లాడుతున్నారు. ఒకసారి మనకు క్లారిటీగా అర్థం కావాలి అని అంటే నలభై నుంచి నలభై రెండు వచనాలు చూద్దాం. పదో అధ్యాయం అపోస్తుల కార్యంలో దేవుడు ఆయనను మూడవ దినమున లేపి ప్రజలందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే, అనగా ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడినట్లు అనుగ్రహించెను. దేవుడు అనుగ్రహించడు. తర్వాత ఇదియుగాక దేవుడు ఏం చేశాడంటే సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం ఇవ్వాలని మాకు ఆజ్ఞాపించను. ఇది అబద్ధమే అంటారా, నిజమంటారా? వాళ్ళు ప్రకటిస్తున్నారంటే నిజం కాబట్టి ప్రకటిస్తున్నారు. సో దేవుని చేత నియమింపబడిన వాడు ఎలా నియమింపబడ్డాడంటే న్యాయాధిపతిగా, న్యాయాధిపతినిగా, సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా యేసుక్రీస్తు ప్రభులు వారు నియమింపబడ్డాడు. ఎవరి చేత అంటే దేవుని చేత నియమింపబడ్డాడు. దేవుని చేత నియమించబడినటువంటి ఆయన దేవునితో సమానుడు ఎట్లయితాడు? ఆలోచించాలి. పదిహేడు ముప్పై ఒకటి అపోస్తుల కార్యములు ముప్పై నుంచి చూస్తే, ఆ జ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరిను మారు మనసు పొందవలనని మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత, అంటే దేవుడు ఒక మనిషిని నియమించాడు. ఎవరు ఆ మనిషి అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుని చేత నియమించబడినటువంటి వాడుగా మనకి ఇక్కడ కనబడుతుంది. మనిషిని ఆ దేవుడు నియమించిన మనిషిని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబడి ఒక దినమును నిర్ణయించి ఉన్నాడు. మృతులలో నుండి ఆ మనిషిని లేపినందున దీని నమ్ముటకు అందరికీ ఆధారము కలుగజేసి ఉన్నాడు. సో దేవుని చేత నియమింపబడిన వాడు యేసుక్రీస్తు ప్రభువు వారు. నెక్స్ట్ మొదటి కొరింథీ పత్రిక రెండు ఏడు, దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము, ఈ జ్ఞానము మరుగై ఉండెను, ఈ జ్ఞానము మరుగై ఉండెను, జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. మన మహిమ నిమిత్తము నియమించెను. ఎవరిని? దేవుని జ్ఞానమును. ఆ దేవుని జ్ఞానం మర్మముగా ఉందట. మర్మముగా ఉన్న ఆ దేవుని జ్ఞానాన్ని మన మహిమ నిమిత్తం నియమించాడట. ఎవరి దేవుని జ్ఞానము అంటే హండ్రెడ్ పర్సెంట్ యేసుక్రీస్తు ప్రభులు వారే. ఎందుకంటే ఇక్కడ ఒకటి ఇరవై నాలుగు చూసినట్లయితే మొదటి కొరింథీ పత్రిక ఒకటి ఇరవై నాలుగులో ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెరితనముగాను ఉన్నాడు, కానీ యూదులకేమి గ్రీసు దేశస్తులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. రైట్. అంత మాత్రమే కాకుండా ప్రియులారా, మనం కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక చూసినట్లయితే అక్కడ మర్మముగా ఉన్న దేవుడు చెప్తున్నాడు. కొలొస్సీ పత్రిక రెండు రెండు చూసినట్లయితే నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నాను. వారు ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై. దేవుని మర్మమై ఉన్న క్రీస్తు అంటే దేవుని మర్మమై ఉన్న జ్ఞానం, దేవుని మర్మమైన క్రీస్తు అని అంటే ఆ జ్ఞానమే క్రీస్తు అనేటువంటి విషయం అర్థమవుతుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుని చేత ఎంపిక చేయబడ్డాడు, నియమింపబడ్డాడు అనేటువంటి వాస్తవం మనకు ఇక్కడ అర్థమవుతుంది. అలాగే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం చూసినట్లయితే ఇరవై నుంచి ఇరవై రెండు వచనాల వరకు ఆయన అన్నాడంటే ఆయన ఎవరంటే దేవుడు. ఇక్కడ ఆయన ఆ బలాతిశయము చేత, ఏ బలాతిశయము చేత? యేసు ప్రభువును మృతులలో నుండి లేపినటువంటి బలాతిశయం చేత. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వము కంటేను, ఈ యుగమందు మాత్రమే కాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. ఇంతగా దేవుడు ఎవరిని హెచ్చించాడు అంటే యేసు ప్రభుని హెచ్చించాడు. అంటే దేవుని చేత హెచ్చింపబడటం మాత్రమే కాకుండా దేవుడు యేసు ప్రభుని హెచ్చించాడు అని అంటే దేవుడు హెచ్చిస్తే హెచ్చింపబడిన యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునితో సమానుడు ఎట్లయితాడు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇరవై రెండో వచనంలో మరియు అంత మాత్రమే కాకుండా ఇంకా ఇరవై రెండో వచనంలో మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనకు సంఘమునకు శిరస్సుగా నియమించెను. సంఘానికి శిరస్సుగా యేసుక్రీస్తును నియమించింది దేవుడు అనేటటువంటి వాస్తవం ఇక్కడ మనకు తెలియపరచబడతా ఉంది. అంత మాత్రమే కాకుండా మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క వచనాలు చూసినట్లయితే, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగురు ఎరుగుదురు కదా. ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభువు ఆయన జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను గాని తన్ను మృతులలో నుండి లేపి తనకు మహిమను ఇచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. అంటే జగత్తు పునాది వేయబడక మునుపే నియమింపబడెను. ఎవరు ఎవరిని నియమించారు? యేసు ప్రభు నియమింపబడ్డాడు అంటే ఎవరు నియమించారు? దేవుడు నియమించాడు. అంత మాత్రమే కాకుండా మృతులలో నుండి ఆయనను లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల అంటే యేసుక్రీస్తు ప్రభులు వారికి మహిమనిచ్చింది, మహిమపరిచింది, యేసు ప్రభును మహిమపరిచింది ఎవరు అంటే దేవుడు. దేవుని చేత దేవుని చేత మహిమను అందుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునితో సమానుడు ఎట్లయితాడు? ఒక్కసారి ఆలోచన చేయండి. అంత మాత్రమే కాకుండా ఇంకొక మాట చూసినట్లయితే, ఇంకొక అంశం చూసినట్లయితే ఇందులో క్రీస్తు దేవుని చేత పంపబడ్డాడు అనే వాస్తవం మనకి ఇక్కడ తెలియాలి. అది కూడా కొన్ని విషయాలు మనం చూద్దాం. చాలా ఉన్నాయి దేవుని చేత పంపబడినట్టుగా, కానీ నేను కొన్ని మాత్రమే చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. యోహాను సువార్త మనందరికీ కంఠస్థ వచనం మూడు పదహారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. లోకాన్ని ప్రేమించింది ఎవరు అంటే దేవుడు. ప్రేమించి ఏం చేశాడు?
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. యేసుక్రీస్తు అనే యేసుక్రీస్తు ప్రభులు వారిని మనకు అనుగ్రహించింది ఎవరు అంటే దేవుడు. నెక్స్ట్ సువార్త ఆరు యాభై ఏడులో చూసినట్లయితే, జీవము గల తండ్రి నన్ను పంపెను, జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించును అన్నాడు. అంటే నేను తండ్రి మూలముగా జీవించుచున్నాను అనే మాట చెప్పేశాడు. ఇంకొకటి, జీవము గల తండ్రి నన్ను పంపెను అనే విషయం కూడా చెప్పేశాడు. అలాగే ఎనిమిది నలభై రెండు యేసు వారితో ఇట్లా నేను, దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. దేవుడు మీ తండ్రి అయితే మీరు నిజంగా నన్ను ప్రేమించాలి. ఎందుకు? ఎందుకంటే నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి వచ్చి ఉన్నాను. నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను. నా అంతటా నేనే వచ్చి ఉండలేదు. ఆయన నన్ను పంపెను, ఆయన నన్ను పంపెను, నా అంతట నేను రాలేదు అని చెప్తున్నాడు. తర్వాత ఇదే అధ్యాయంలో యాభై నాలుగో వచనం చూసినట్లయితే, అందుకు యేసు, నన్ను నేనే మహిమపరుచుకొనిన ఎడల నా మహిమ ఒట్టిది, మా దేవుడని మీరెవరి గురించి చెప్పుదురో ఆ నా తండ్రి నన్ను మహిమపరుచుతున్నాడు. దేవుని చేత మహిమపరచబడుతున్నాడు, దేవుని చేత నియమింపబడుతున్నాడు, దేవుని చేతనే పంపబడ్డాడు. అంత మాత్రమే కాకుండా ఒక ఓపెన్ స్టేట్మెంట్ యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, పదమూడో అధ్యాయంలో పదహారో వచనంలో, పదమూడో అధ్యాయం పదహారో వచనంలో యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడుతూ, దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసు ప్రభు చెప్తున్నాడు. ఖచ్చితంగా చెప్తున్నాను. ఏమని? పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడు. ఇప్పుడు పంపబడింది యేసు ప్రభు, పంపించింది దేవుడు. కాబట్టి యేసు ప్రభు దేవునితో సమానుడు కాడు అన్న విషయం మనకు అర్థం కావాలి. కాబట్టి ప్రియులారా, దేవుడు అలసిపోతాడు. యేసు దేవుడు అలసిపోడు. అలసిపోయిన వాడిని బలమిస్తాడు దేవుడు. కానీ యేసు ప్రభు అలసిపోతున్నాడు. అలసిపోతున్నట్టుగా మనం బైబిల్ చెప్తున్నటువంటి విషయాలు చూస్తున్నాం. అంత మాత్రమే కాకుండా దేవుని చేత నియమింపబడిన వ్యక్తిగా యేసుక్రీస్తుని చూస్తున్నాం మనం. దేవుని చేత నియమింపబడిన వ్యక్తిగా, ఆ తర్వాత దేవుని చేత పంపబడినటువంటి వ్యక్తిగా, ఈ లోకానికి పంపబడినటువంటి వ్యక్తిగా, నా అంతటి నేను రాలేదు, నన్ను తండ్రి పంపిస్తే నేను వచ్చాను అనేటటువంటి విషయాలు చెప్తా ఉన్నాడు ఇక్కడ. కాబట్టి దేవుని చేత నియమింపబడిన వాడు, దేవుని చేత పంపబడినటువంటి వాడు దేవునితో సమానుడు ఎట్లయితే ఒకసారి ఆలోచన చేయండి. ఇంకో చిన్న పాయింట్, యేసుక్రీస్తు ప్రభువు వారు చెట్టు, ఆ చెట్టును నాటింది దేవుడు అని మనకు ఇదే యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఒకటో వచనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు వారు స్వయంగా చెప్తున్నటువంటి మాట ప్రియులారా, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఉపమానమే చెప్పాడు, కానీ ఉపమాన భావం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, ఒక వ్యవసాయంలో ఉన్న ఒక చెట్టు, యేసుక్రీస్తు తనను తాను ఆ చెట్టు అని పోల్చుకుంటూ చెప్తున్నాడు. ఆ చెట్టును వేసి ఆ చెట్టును కాపాడుతున్నటువంటి యజమానుడు దేవుడు అని చెప్తున్నాడు. చెట్టు చెట్టును వేసిన యజమానుడు సమానుడు అవుతారా ఎప్పటికైనా? కాదు కదా. ఆ విషయం కూడా మనకు ఇక్కడ అర్థం కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైన ద్రాక్షవల్లి అంటే దేవునికి ఫలాలను అందించాల్సినటువంటి వ్యక్తి. దేవునికి ఫలాలు అందించాడు కూడా, ఆత్మ ఫలాలు పుష్కలంగా అందించాడు. అలాగే మనం కూడా అందించాలి. ఎలా అంటే ఆ నిజమైన ద్రాక్ష వల్లిలో ఆ తీగలో మనం కూడా అతకపడి ఆ తీగలో మనం కలిసిపోయి అంటుకట్టబడి ఎదగాలి, ఫలించాలి. కాబట్టి ఎంత డిఫరెన్స్ ఉంది చూసండి, ఎంత తేడా, ఎంత వేరియేషన్ కనపడుతుంది యేసుక్రీస్తుకి దేవునికి. కాబట్టి మనకు అర్థం కావాలి, యేసుక్రీస్తు ప్రభులు వారు హండ్రెడ్ పర్సెంట్ దేవునితో సమానుడు కాడు అనేటువంటి సంగతి మనకు అర్థం కావాలి. ఇంకా మాట్లాడాలని అనుకుంటే ఇంకొక మాట, నేను ఇంకొక అంశాన్ని ఇందులో యాడ్ చేయాలనుకుంటున్నాను. అదేంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయనకు ఈ పదప్రయోగం వాడాలి, ఎందుకంటే అర్థం కావాలి. ఆయన సమస్తం దేవుని దగ్గర నుంచి నేర్చుకున్న, అంటే ఆయనంతటా ఆయనకు ఏమీ తెలియదు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఆయన నేర్చుకున్నాడు, దేవుడే నేర్పించాడు, దేవుని యొద్ద నేను నేర్చుకున్నాను అని చెప్పాడు. ఒకసారి కొన్ని విషయాలు నేను మీకు చూపిస్తాను. యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై వచనం, నా అంతటా నేనే ఏమీ చేయను చేయలేను, నేను వినునట్లుగా, నేను వినునట్లుగా. ఎక్కడ ఎక్కడ వినటం, ఎవరి ద్వారా వినటం? ఆయనకు వినిపించే దమ్ము భూలోకంలో ఉన్న మనుషులకు ఎవరికుంది? ఆయనకు వినిపించటం, నేర్పించటం చేస్తే ఎవరు చేయాలి? దేవుడే. కాబట్టి నేను వినునట్లుగా తీర్పు తీర్చుతున్నాను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను. తర్వాత ఏడో అధ్యాయం, ఇదే యోహాను సువార్త ఏడో అధ్యాయంలో పదహారు పదిహేడు వచనాలు చూసినట్లయితే, అందుకు యేసు నేను చేయు బోధ నాది కాదు, కాదు అనే మాట వాడాడు చూడండి, నాది కాదు. మరి ఎవరిది అంటే నన్ను పంపిన వానిదే. నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవడైనను ఆయన చిత్తము, ఆయన చిత్తము అంటే నన్ను పంపిన వాని చిత్తము చొప్పున చేయ నిర్ణయించుకున్న ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతటా నేనే బోధించుచున్నాను వాడు తెలుసుకో వాడు తెలుసుకుంటాడు, తెలుసుకోను అంటాడు. అంటే దేవుడు వేరు, నేను వేరు, నేను దేవుని కాదు అనేటటువంటి విషయం కూడా ఇక్కడ ఓపెన్ గా మాట్లాడుతున్నట్టు మనకు అర్థమైతేనే ఉంది. ఈ బోధ, నేను బోధిస్తున్న బోధ నాది కాదు, ఎవరిది అంటే దేవునిది. ఆ దేవుని చిత్తానుసారంగా ఎవరైతే బ్రతుకుతారో వాళ్ళు మాత్రమే తెలుసుకుంటారు. ఏమని అంటే ఈ బోధ నా అంతటి నేను మాట్లాడుతున్నానా, దేవుడు నేర్పిస్తే మాట్లాడుతున్నానా అని. అంటే ఎవరు నేర్చుకుంటారు, ఎవరు తెలుసుకుంటారంట? ఎవరైతే దేవుని చిత్తానుసారంగా బ్రతకడానికి యథార్థవంతులుగా ఎవరైతే ప్రవర్తిస్తారో వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఈ బోధ యేసుక్రీస్తు సొంతంగా మాట్లాడట్లేదు, దేవుడు నేర్పిస్తే మాట్లాడుతున్నాడు అనే విషయం అర్థమవుతుంది. అలాగే ఎనిమిదో అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూసినట్లయితే, మిమ్మల్ని గురించి చెప్పుటకు తీర్పు తీర్చుటకు నాకు చాలా సంగతులు నాకు కలవు, కానీ నన్ను పంపిన వాడు సత్యవంతుడు, నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పాను. ఆయన యొద్ద ఉన్నప్పుడు నేను నేర్చుకున్నాను అంటున్నాడు. ఈ మాట జాగ్రత్తగా ఒకసారి ఆలోచన చేస్తే చాలా మంది అంటే కొంతమంది ఏమైనా మాట్లాడుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభువు తను తను తగ్గించుకొని లోకానికి వచ్చినప్పుడు ఏమి తెలియదండి, కానీ అక్కడ ఉన్నప్పుడు అన్ని తెలుసు, అక్కడ ఉన్నప్పుడు ఆయన కూడా దేవుడే, ఇక్కడికి వచ్చినప్పుడు తగ్గించుకొని వచ్చాడు అనేటటువంటి వాళ్ళందరికీ కౌంటర్ పడట్లే. ఇక్కడ నేను ఆయన యొద్ద ఉన్నప్పుడు ఏం తెలియక నేర్చుకున్నానని చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువు వారు. ఆయన యొద్ద ఉన్నప్పుడే నేర్చుకున్నాను, ఇక్కడికి వచ్చి నేర్చుకోవటం కాదు. గుర్తించారా? ఆయన యొద్ద నేర్చుకున్నాను అంటే అక్కడ ఉన్నప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువు వారికి ఏమి తెలియదు, తెలియకపోతే నేర్చుకున్నాడు, అక్కడే నేర్చుకున్నాడు. ఎందుకంటే ఈ మాట మీకు జీర్ణం కాకపోవచ్చు, కానీ వచ్చిన వాస్తవం, బైబిల్ చెప్పినటువంటి వాస్తవాలు. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో వచనం, కావున యేసు మీరు మనుష్య కుమారుని పైకెత్తినప్పుడు నేనే ఆయన నేను నా అంతట నేనే ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులు మాట్లాడుచున్నాననియు మీరు గ్రహించెదరు. తండ్రి నాకు నేర్పించాడు అంటున్నాడు. దేవుడు యేసు ప్రభును నేర్పించాడు అంటే నేర్పించినోడు గొప్పోడా, నేర్చుకున్నోడు గొప్పోడా? ఆలోచన చేయండి ఒక్కసారి, ఎవరు గొప్పవారు? దీన్ని బట్టి ఆలోచన చేయాలి పిల్లలు. అంత మాత్రమే కాకుండా ఇరవై ఆ ఎనిమిది చూసాం, ముప్పై ఎనిమిది కూడా చూద్దాం. ముప్పై ఎనిమిదిలో ఏముందనంటే, నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను, నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను, ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటిని జరిగించుచున్నారని వారితో చెప్పారు. నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే. తర్వాత యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదిహేనో వచనం, దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులు దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను, ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేసి తిని మీకు తెలియజేసి తిని. చూసారా? అంటే తండ్రి వలన నేను విన్నాను, తండ్రి వలన నేను నేర్చుకున్నాను, విని నేర్చుకున్నాను అనేటటువంటి విషయం మాట్లాడుతున్నాడు. అలాగే పదిహేడో అధ్యాయం ఏడో వచనం చూద్దాం. పదిహేడో అధ్యాయం ఏడో వచనం, నీవు నాకు అనుగ్రహించిన మాటలు నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను. అంటే మాట్లాడాల్సినటువంటి మాటలన్నీ యేసు ప్రభు మాట్లాడాల్సిన మాటలన్నింటినీ ఎవరు అనుగ్రహించారంట? యేసుక్రీస్తు ప్రభువు వారికి దేవుడు అనుగ్రహించాడట. నీవు నాకు అనుగ్రహించిన మాటలన్నీ వాళ్ళకి ఇచ్చాను అని మాట్లాడుతారు. రైట్? ఇంకా అద్భుతమైనటువంటి మాట ఏంటంటే ప్రియులారా, పన్నెండో అధ్యాయంలో యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో నలభై తొమ్మిదో వచనం చాలా వండర్ఫుల్ ఉంటది. యేసుక్రీస్తు ప్రభువు వారు మాట్లాడినటువంటి మాట, ఏలయనగా నా అంతట నేనే మాటలాడలేదు. ఏ మాట మాట్లాడినా అది నా అంతట నేను మాట్లాడింది కాదు.
లేదు. నేను ఏమనవలెనో ఏమి మాటలాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఏం మాట్లాడాలో ఏం అనాలో కూడా ప్రతీది దేవుని యొద్ద, దేవుని చేత, దేవుని వలన నేర్చుకుని వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు దేవునితో సమానుడు ఎలా అవుతాడండి? ఆలోచన చేయండి ఒక్కసారి. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు బ్రతికి ఈ లోకంలో తిరుగుతూ ఉన్నప్పుడు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట ఏంటంటే, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ముప్పై ఆరో వచనం, అయితే ఆ దినమును గూర్చియు ఆ ఘడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను మనుష్య కుమారుడైనను దూతలైనను కుమారుడైనను ఎరుగరు, కుమారుడైనను ఎరుగరు, ఎరుగరు. పరలోకమందున్న దూతలకు తెలియదు, అలాగే నాకు కూడా తెలియదు, తండ్రికి మాత్రమే తెలుసు. అంటే నాకు తెలియని సంగతులు చాలా ఉన్నాయి, నాకు తెలియంది కూడా ఉంది అని యేసుప్రభు చెప్తున్నాడు ఓపెన్ గా. అంగీకరించడానికి మనకి ఇబ్బంది ఏముందండి? ఆయనే చెప్తున్నప్పుడు అంగీకరించడానికి నువ్వు నేను ఇబ్బంది పడాల్సిన అవసరం ఏముంది చెప్పండి? తెలియదు అని. కొంతమంది దీన్ని ఆ బ్రతికున్నప్పుడు శరీరధారిగా ఉన్నప్పుడు తెలియదు కానీ చనిపోయి మరలా తిరిగి లేచిన తర్వాత అంతా తెలుసు అనేటటువంటి మాటలు కూడా మాట్లాడుతున్నారు చాలా మంది. ఒకవేళ అదే నిజం అనుకుంటే అపోస్తుల కార్యము తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడిన ఒక మాట చూపిస్తాను మీకు. అపోస్తుల కార్యము ఒకటో అధ్యాయం ఆరో వచనం నుంచి చూసినట్లయితే, కాబట్టి వారు కూడి ఉన్నప్పుడు ప్రభువా ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని ఆయనను అడుగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు. తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు. చూసారు? అంటే కాలములను సమయములను ఇవన్నీ ఎవరి ఆధీనంలో ఉన్నాయంటే తండ్రి ఆధీనంలో ఉన్నాయి అని చనిపోయి మరలా మూడో మూడో దినాన తిరిగి లేచి నలభై రోజులు వాళ్లకు కనబడి ఫైనల్ గా ఆరోహణమైపోయి ఆ పరలోకానికి ఎగేటటువంటి సమయంలో మాట్లాడుతున్నటువంటి మాట. కాబట్టి ఇవన్నీ మనం ఆలోచన చేస్తే ప్రియులారా మనకు అర్థం కావాలి, దేవుడు దేవుడే, యేసు ప్రభు యేసు ప్రభు, దేవునితో యేసుక్రీస్తు ప్రభుల వారు ఎన్నడూ సమానుడు కాడు అన్న విషయం మనకు అర్థం కావాలి. కాబట్టి డైరెక్ట్ గా ఉన్నటువంటి మాటలు, బైబిల్ మనకు బోధించినటువంటి మాటలు మనం అంగీకరించాలి, ఖచ్చితంగా అంగీకరించి తీరాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి మరొక మాట చూపించి నేను పాఠం ముగించేస్తాను. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనం, నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదను వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా, తండ్రి నాకంటే గొప్పవాడు. డైరెక్ట్ వచనం, తండ్రి నాకంటే గొప్పవాడు గనుక మీరు నన్ను ప్రేమించిన యెడల నేను తండ్రి యొద్దకు వెలుచున్నానని మీరు సంతోషించుదురు. తండ్రి నాకంటే గొప్పవాడు అనే వాస్తవం తెలియచేశాడు.
అలాగే పదో అధ్యాయంలో, యోహాను సువార్త పదో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనం, ఇరవై ఏడు నుంచి చూద్దాం. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని వాటిని నెరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవనిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు. ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు, నా చేతిలో నుంచి ఎవడును అపహరింపడు. ఎందుకు అపహరింపడు ఎవడును అంటే, వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు, అపహరింపలేడు నా తండ్రి చేతిలో నుండి. ఎందుకంటే నా తండ్రి అందరికంటే గొప్పవాడు. అందుకోసమే తండ్రి గురించి అందరికంటే గొప్పవాడు అని ఎందుకు చెప్పాడు తెలుసా యేసుక్రీస్తు ప్రభువు గారు? మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనంలో, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తని, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనవలెనని కోరుచున్నాను. చాలా జాగ్రత్తగా అద్భుతమైనటువంటి పాయింట్. మనోనేత్రాలు వెలిగితేనే అద్భుతంగా ఉంటది. ప్రతి పురుషునికి శిరస్సు ఎవరట? ప్రతి పురుషునికి పైన క్రీస్తున్నాడట. స్త్రీకి శిరస్సు అంటే స్త్రీలకు పైన పురుషులు ఉన్నారట. క్రీస్తునకు పైన ఎవరున్నారట? దేవుడు ఉన్నాడట. అంటే క్రీస్తు వేరు దేవుడు వేరు అని చెప్పేసి ఈ మాట కూడా తెలియజేస్తుందా లేదా? క్రీస్తుకు పైన అధికారిగా ఎవరున్నారు ఇక్కడ? దేవుడు ఉన్నాడు అనేటటువంటి వాస్తవం మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఎన్ని పాయింట్లు చూసాము ఈరోజు మనం ఈ పాటలో అని అంటే, దేవుడు అలసిపోడు, యేసుక్రీస్తు ప్రభువు వారు అలసిపోతాడని చూసాము. దేవుని చేత యేసుక్రీస్తు ప్రభువు వారు నియమింపబడ్డాడు అని చూసాము. దేవుని చేత యేసుక్రీస్తు ప్రభువు వారు పంపబడ్డాడు అని చూసాము. దేవుని చేత నేర్చుకున్నాడు, సమస్తం నేర్చుకున్నాడు యేసుక్రీస్తు ప్రభువు వారు అని చూసాము. అలాగే యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుని వ్యవసాయం, దేవుని వ్యవసాయంలో మంచి ఒలివ చెట్టు, మంచి మొక్క యేసుక్రీస్తు ప్రభువు వారు అని చూసాము. సో ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచన చేస్తే హండ్రెడ్ పర్సెంట్ యేసుక్రీస్తు ప్రభువు వారు దేవునితో సమానుడు కాడు, కాలేడు అనే వాస్తవం మనకు అర్థమవుతుంది పిల్లలు. ఇంకా ఉన్నాయి, ఇంకా కొన్ని పాయింట్లు ఉన్నాయి, మనం తర్వాత మాట్లాడుకుందాం. అప్పటి వరకు సెలవు. అందరికీ వందనాలు.